తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో సహాయ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని జిల్లా అధికారుల నుంచి ఆదేశాలు వచ్చినప్పటికీ ఇక్కడ అధికారులు తూతూ మంత్రంగానే వ్యవహరిస్తున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ సంఘటన అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరపురం అగ్రహారంలో చోటు చేసుకుంది. గ్రామంలో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు తమకు తెలియదని, పూరిపాకలు కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న పెంకుటిళ్లలో కొంతమంది రామాలయంలో భయంతో తలదాచుకుంటున్నామని గ్రామానికి చెందిన శెట్టిబలిజ సంఘం సభ్యులు వాపోయారు. ఈ విషయంపై స్థానిక తహసీల్దార్ జి శ్రీనివాస్ కు వినతి పత్రం అందజేశారు.
కపిలేశ్వరం మండలం సత్యనారాయణపురం గ్రామం అండి మాది. రామాలయం గుడి వద్ద శెట్టిబలిజ సంఘం అండి మేము. మా శెట్టిబలిజ సంఘంలో తాటే కొంపలు కానీ పెంకుటిల్లు కానీ ఎవరన్నా అదువు ఉన్న కొంపలకే మీరు పలానా చోటకు రావాలి, ఇక్కడ హై స్కూల్లో ఉండాలనే మాకు వచ్చి చొప్పున వాళ్ళు ఎవరూ లేరండి. అందుకు చేత మాకు రాత్రి పిల్లలతోటి చంటి పిల్లలతోటి గట్టా ఉన్న తల్లి తండ్రులు అందరూ వచ్చి మా సంఘ పెద్దలను అడిగి మా రామాలయం గుడిలో అందరూ తలదాచుకున్నామండి. మాకు వచ్చి ఒక టీ కానీ ఒక టిఫిన్ కానీ చంటి బిడ్డల పాలు కానీ తింటాక ఏమన్నా భోజనం కానీ ఏమీ లేదండి. రాత్రి నుంచి బిక్కు బిక్కుమంట మేము ఉండి అలాగే గుళ్ళో ఉంటే మమ్మల్ని వచ్చి పలకరించిన వాళ్ళు కానీ నాయకులు కానీ ఒక ఎంఆర్ఓ గారు కానీ ఒక డిపార్ట్మెంట్ కానీ ఎవరు వచ్చి మమ్మల్ని అడగలేదండి. మేము ఎవరైతే చదువు కొంపల్లో ఉన్నామో అందరం వచ్చి రామాలయం గుడిలో తలదాచుకోవడం జరిగిందండి. మాకు న్యాయం జరగాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నామండి.
వీళ్ళందరూ పేర్లు రాసింది వీళ్ళే వచ్చారు కూడా. వచ్చిన వాళ్ళు ఇందులో పేర్లు ఉన్న వాళ్ళు వచ్చారు సార్, ఉన్న వాళ్ళు ఎవరు రాలేదు.
మరి చెప్పాలి కదా మరి మీరు విఆర్ఓలు ఎవరికో చెప్పాలి కదా.
అసలు ఎవరికి కూడా తెలదండి పాపం. అసలు మీకు కావద్దా అడగండి.
మాకు చెప్పలేదు
ఇన్ఫర్మేషన్ కూడా తెలియకపోతే
పంచాయతీ వాడి పీసింతో సుద్దా కూడా వాళ్ళు మాకు వాళ్ళు పంచాయతీ.
వాతావరణం బాగాలేదు, జాగ్రత్త, పునరావాసం కల్పించామన్న విషయం అదే చెప్పలేదు సార్, అదే చెప్పలేదండి.
పునరావాసం అంటే ఎవరికి? తాటాకిల్లు ఉంటే వాళ్ళకి అందరికీ కాదు, తాటాకిల్లు పడిపోయే వాళ్ళకి అందరికీ కాదు. తాటాకిల్లు పడి.
ఇప్పుడు నేను రాసిన ఒకసారి మీరు వెరిఫై చేయించారు.
ఓకే. పని ఉంది కానీ తాడేకి పడకొట్టి.